ఆ హీరోయిన్ ఇంటికి తీసుకెళ్లే సీన్ కానీ, లేకపోతే చాలా సీన్స్ అందులో ఉండవండి. We developed కొంచెం ఆ పోర్షన్ని కొంచెం డెవలప్ చేసామండి, మన ఆడియన్స్కి తగ్గట్టు, మన ఫ్యామిలీస్కి ఇష్టపడేలాగా. I done some changes in the script and దానికి చాలా మంచి అప్లాజ్ వచ్చింది. ఈరోజు ఫ్యామిలీస్ అందరూ కూడా చాలామంది నాకు ఫోన్ చేశారండి. ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంది, అది బాగా కనెక్ట్ అయిందని కూడా ఫోన్ చేశారండి. నిన్న ఈవినింగ్ నాకు శాస్త్రి గారు, సీతారాం శాస్త్రి గారు ఫోన్ చేసి వాళ్ళ ఫ్యామిలీ అంతా 53 మెంబర్స్ కలిసి వెళ్ళి చూశారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఆ సినిమా చాలా బాగా నచ్చింది. చాలా రేర్గా ఇలాంటి ఒకేషన్ ఉంటుంది where everybody likes the film అని నాతో అనడం చాలా ఆనందం కలిగించిందండి నాకు. Because everybody is liking it. The concept of the film is so good, you will actually love to watch it. కరెక్టేనండి, ఒక సూపర్ హిట్ సినిమాని రీమేక్ చేయడం అనేది కొంచెం కష్టమైన పనే, కొంచెం కొంచెం కష్టం అది. But then all the changes that we did, మేము చేసిన చేంజెస్ అన్నిటికీ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనకి ఇక్కడ ఏంటంటే PK was playing the role of the god, so we had to make some changes because కొంచెం మన ఆడియన్స్ని మైండ్లో పెట్టుకొని కూడా తీయాల్సి వచ్చాయండి కొన్ని కొన్ని సీన్స్, కొంత ఇంట్రడక్షన్ కానీ అందులో చాలా సింపుల్గా ఉంటుంది, ఇందులో కొంచెం గాడ్ని అంత బ్రైట్గా, అంత అందంగా, అంత గ్రాండ్గా చూపించాలనే మా ప్రయత్నం నిజంగానే ఫలించింది. అది డిఫికల్ట్ సీన్ అనేది ఏం లేదండి. I didn't feel anything was difficult in is. Interesting scene అంటే చాలా ఉన్నాయండి. Most of the scenes, most of the interaction between God and the character Venkatesh garu were really very good because నార్మల్గా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్మడు, ఒక వ్యక్తి మూఢనమ్మకాలని నమ్మడు, అలాంటి వ్యక్తి దగ్గర దేవుడు వస్తే ఏముంటుంది అనేది, ఏమవుతుంది అనేది by itself is a very interesting topic to talk. నేను మొన్న ఆడియో ఫంక్షన్లో కూడా చెప్పానండి, ఫస్ట్ టైం నేను ఆయనకి కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక దగ్గర నాకు చిన్న డౌట్ ఉందండి. అంటే ఒక కమర్షియల్ ఫిల్మ్ మనం చేసినప్పుడు, లేకపోతే ఒక క్యారెక్టర్, ఒక పోలీస్ క్యారెక్టర్, లేకపోతే ఏదైనా ఒక కాలేజ్ గోయింగ్ క్యారెక్టర్, ఏదైనా క్యారెక్టర్ చెప్పినప్పుడు they already done films like that, so it's not very difficult for them to accept roles. కథ బాగుంటే, క్యారెక్టర్ బాగుంటే they accept. But sometimes when you're narrating, when you're telling stories like this, ఇలాంటి ఒక కొత్త క్యారెక్టర్ చెప్పినప్పుడు ఎక్కడో ఒక దగ్గర చాలా ఫియర్ ఉంటుంది కూడానండి. వాళ్ళకి ఎలాగ అర్థం అవుతుంది, వాళ్ళు ఎలాగ రిసీవ్ చేసుకుంటారు దాన్ని, ఆ ఫియర్ డెఫినెట్గా నాలో కూడా ఉందండి. Because it's not an ordinary role to play, it's God by himself to play. దేవుడు క్యారెక్టర్ వేయడం అనేది it's not an easy thing. అది ఒప్పించాలి, అంటే చేయడం ఈజీయే, బట్ అది ఒప్పించాలి, అది కన్వే అవ్వాలి, అది జనాలకి నచ్చాలి అనే this whole thing is actually very difficult. So before ఆయన దగ్గరికి వెళ్ళకముందే మేము ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఒక 6 months నుంచి we started working on the script. చేసి when I went to narrate him, he was so immersed. బాగా నచ్చింది ఆయనకి. ఆయన ఫస్ట్ విన్న వెంటనే అదే అన్నాడు నాకు, పొద్దున్నే ఫస్ట్ సన్లైట్ మన బాడీ మీద పడినప్పుడు ఒక హాయి ఉంటుంది, ఒక ఆనందం ఉంటుంది, ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ ఉంటుంది. అలాంటి ఫీలింగ్ వచ్చింది నాకు ఈ సినిమా చేసినందుకు, విన్నప్పుడు, ఈ కథ విన్నప్పుడు అన్నారు. అండ్ త్రూ the film అండి, రైట్ ఫ్రమ్ డే వన్ ఆయన ఆ మాట చెప్పిన దగ్గర నుంచి ఆయన డబ్బింగ్ పూర్తి చేసి ఆ సీన్స్ అన్ని చూసినంత వరకు అదే స్టాండ్లో ఉన్నారండి. He believed in the character.
అది నాకు అనిపించిందండి. To just live in the character it's very difficult. ఒక క్యారెక్టర్ మనం అనుకున్నప్పుడు ఆ సీన్ చదువుతున్నప్పుడు లేకపోతే అక్కడికి వచ్చి యాక్టింగ్ చేస్తున్నప్పుడు you get into that. But I think he was living in it అండి. ఫ్రమ్ the day one, నేను ఆయనకి చెప్పిన రోజు నుంచి ఎండ్ వరకు he was just living in it. ఆయన పట్టుదల ఆయనలో అది కనిపించిందండి. Because so many people were telling me, even మీరు కూడా చూసుంటారండి, they said he was looking so beautiful, he was looking God. So దానికి నా హార్డ్ వర్క్తో పాటు I think I should also give a lot of credit to the character who's played that, because somewhere you also have to believe. అది ఒక ఈజీ రోల్ కాదు. జనాలు ఎప్పటి నుంచో ఎక్కడో దేవుడు అంటే మనకి వేరే పిక్చర్ వస్తుంది మైండ్లో. So to make them believe ఈ character this is playing God, it's a very difficult thing. And I think somewhere with coordination of everybody అండి, the producers కానీ, Venkatesh గారు, Pawan Kalyan, everybody and their belief made it look real. So really thankful to Kalyan garu for.
ఆ కన్సిస్టెన్సీ అండి, అంటే ఫస్ట్ లుక్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ దాకా కన్సిస్టెన్సీ కళ్యాణ్ మెయింటైన్ చేసింది.
డైలాగ్స్లో
అవును అవును, దానికి ఆయన చాలా హార్డ్ వర్క్ చేశారండి.
ఆ ప్లెజెంట్నెస్ కానీ ఆ కాన్ఫిడెన్స్ కానీ అది.
దానికి చాలా హార్డ్ వర్క్ చేశారు. నేను ఈ విషయం చెప్పాలండి మీకు, because ఆయన ఆ రోల్ చేసినంత సేపు, ఆయన క్యారెక్టర్ చేసిన అనేసి ఆయన he wanted to maintain that glow, he wanted to look that graceful, ఆ గ్రేస్ కనిపించాలని. అది రియల్గానే చాలా బాగా వర్కౌట్ అయిందండి. He did a lot of hard work. He was into the character. ఎప్పుడైనా ఆయనకి ఆ సీన్ చేస్తున్నప్పుడు లేదు సమ్వేర్ ఈరోజు నాకు ఇది కరెక్ట్ కాదు, ఇవాళ కాదు రేపు చేద్దాం, he wanted to believe in it అండి. So it was that belief that took the film to another level. నార్మల్గా మనం చాలాసార్లు వినుంటాం కదండి, మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, మనం ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు they keep telling us, అరే దేవుడు వస్తాడు భయపడకు, కొన్నిసార్లు లేట్ అవుతుంది బట్ హీల్ డెఫినెట్లీ కమ్ అనేది మనం ఎప్పుడు చిన్నప్పటి నుంచి I think నేను చాలాసార్లు విన్నాను, ఏదైనా ఉన్నప్పుడు పర్లేదు దేవుడు ఆలస్యంగా వచ్చినా దేవుడు ఖచ్చితంగా వస్తాడని మనం వినున్నాం. మేబీ ఆయన నోట్లో నుంచి ఆ మాట విని people reacted so much, and this is the love people have towards him. They want Kalyan garu to come, they want to see him. So maybe that is one reason it went all that good. And జనరల్గా దేవుడు చెప్పే మాటేనండి. ఇప్పుడు మనం జనరల్గా చెప్పే మాటలే అవి. మేబీ ఆయన నోట్లో నుంచి మీకు ఆ డౌట్ వచ్చిందేమో, ఆయన పొలిటికల్గా కానీ లేకపోతే అలా చెప్పాను, బట్ నాకైతే ఎప్పుడు ఆ ఫీలింగ్ రాలేదండి. Because when you was saying like నీలాంటి సమర్థవంతులు అందరూ ఇంట్లో కూర్చుంటే అసమర్థవంతులు రాజ్యం వెళ్తారంటే ఎక్కడో ఒక దగ్గర maybe people connected it in a different way, but నా ఉద్దేశం అది కాదు. It was God telling this human to go fight what is wrong. This was what I wanted to convey and it on went all well.
అంటే ఇన్వాల్వ్మెంట్
Sai Madhav
అది కాన్షియస్.
లేకపోతే మీరు అక్కడికి వచ్చి కూర్చోవాలి,
అదే నేను వెనక్కి.
లేకపోతే అక్కడ ఎవరైనా ఒకళ్ళు నుంచుంటే నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. సాయి మాధవ్ గారికి నేను చాలా క్రెడిట్ ఇవ్వాలండి. కొంచెం బిగినింగ్ నుంచే నాకు కొంచెం అలవాటు, రైటర్స్ దగ్గర నుంచి కానీ మ్యూజిషియన్స్ దగ్గర నుంచి కానీ కొంచెం ఎక్కువ తీసుకోవడం. అండ్ ఆయన ఎక్కడ అది తప్పుగా తీసుకోకుండా he used to give me so many versions అండి, చాలా వర్షన్స్. ఇది కరెక్ట్ కాదు, ఇది ఎక్కడ నాకు ఎక్కట్లేదంటే he used to keep on writing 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 writing. So అన్ని వర్షన్స్ తీసుకొని అందులో నుంచి we picked up the best thing. So it was a collective effect అండి. సాయి గారు ఉన్నారు, భూపతిరాజా గారు ఉన్నారు, దీపక్ రాజ్ ఉన్నాడు. We used to sit discuss a lot about the film because ఒక చిన్న భయం ఏంటంటేనండి, ఇది ఒక నార్మల్ కథ కాదు, ఒక నార్మల్ లవ్ స్టోరీయో లేకపోతే ఏదైనా ఒక కమర్షియల్ ఫిల్మ్ అయితే ఎక్కడైనా ఒక తప్పు ఉన్నా లేకపోతే ఉన్నా కవర్ అయిపోతుందండి, అంత బ్రైట్గా తెలియదు. ఇప్పుడు చూడండి, మీరే ప్రతి డైలాగ్ గురించి పర్టికులర్గా ఇది ఏంటి అని అడుగుతున్నారు. So you underlining every bit of it. I knew after the release of the film people would point out everything. So we had to be very cautious of what we were talking. ఈ కాన్షియస్నెస్లో we had to do a lot of hard work. So అందులో సాయి గారు చాలా బాగా కష్టపడ్డారండి, చాలా వర్షన్స్ ఇచ్చారు. Then we had to take everything. అందులో నుంచి కొంచెం సబ్స్టాన్షియల్గా whatever we wanted we took it. So it was thanks to Sai for writing.